Hi friend, Nandamuri అభిమానులకు ఉగాది శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ ఈరోజు ఫిలిం న్యూస్లో ముఖ్య విషయం ఏమిటంటే, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో గత కొన్ని నెలలుగా గీతం యూనివర్సిటీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎంతో కష్టపడి కొత్త సాఫ్ట్వేర్ని తయారు చేయడం జరిగింది. ఈ సాఫ్ట్వేర్ను బసవతారకం హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ మేనేజ్మెంట్ వారు పూర్తిగా రూపొందించారు. ఈ సాఫ్ట్వేర్ ని రూపొందించడంలో సహాయ సహకారాలు చాలా మంది అందించడం జరిగింది. ఇప్పుడు ఆ సాఫ్ట్వేర్ ని బసవతారకం హాస్పిటల్లో ప్రవేశపెట్టడమే కాకుండా దాన్ని నందమూరి బాలకృష్ణ చేతుల మీదుగా ప్రారంభించడం కూడా జరిగింది. ఈ సందర్భంగా నందమూరి బాలకృష్ణ మాట్లాడుతూ, ఈ సాఫ్ట్వేర్ ను రూపొందించడంలో సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలని, ఈ సాఫ్ట్వేర్ మెడికల్ వైద్య బృందానికి ఎంతో సహాయకారిగా ఉంటుందని తెలియపరుస్తూ, ఉగాది పండుగ సందర్భంగా నందమూరి అభిమానులకు, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నా అభిమానులకు, వైద్య బృందానికి, తెలుగు రాష్ట్ర ప్రజలకి నా హృదయపూర్వక ఉగాది శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాను అని నందమూరి బాలకృష్ణ మాట్లాడటం జరిగింది.
నాన్ మెడికల్ స్టాఫ్కి అయితేనేమి, సిబ్బందికి అయితేనేమి, నర్సింగ్ స్టాఫ్ అందరూ కూడా నా హృదయపూర్వక దాతలకైతేనేమి, ప్రభుత్వాలకైతేనేమి, ఇటు రాష్ట్ర ప్రభుత్వాలైతేనేమి, అటు కేంద్ర ప్రభుత్వాలకైతేనేమి అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ ఈరోజు చాలా శుభదినం. ఈ యొక్క ప్రత్యేకమైన ఈ ఉగాది ముందుగా అందరికీ ఉప్పొంగిన ఉత్సాహాలతో, లేకపోతే చిగురించిన ఆనందాలతో విరబూసిన సంతోషాలను భగవంతుడు ప్రసాదించాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది ఒక మరువలేని ఉగాదిగా భావిస్తున్నాను. మరి ఈనాడు ఈ స్థాయికి చేరిందంటే ఈ ఆసుపత్రికి తమ శ్రమను ధారపోస్తున్న ప్రతి ఒక్కరికి, డాక్టర్లకి అయితేనేమి, లేకపోతే కన్సల్టెంట్స్కి అయితేనేమి, నాన్ మెడికల్ స్టాఫ్కి అయితేనేమి, సిబ్బందికి అయితేనేమి, నర్సింగ్ స్టాఫ్ అందరూ కూడా నా హృదయపూర్వక దాతలకైతేనేమి, ప్రభుత్వాలకైతేనేమి, ఇటు రాష్ట్ర ప్రభుత్వాలైతేనేమి, అటు కేంద్ర ప్రభుత్వాలకైతేనేమి అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ ఈరోజు చాలా శుభదినం. ఈ యొక్క ప్రత్యేకమైన ఈ ఉగాది ముందుగా అందరికీ ఉప్పొంగిన ఉత్సాహాలతో, లేకపోతే చిగురించిన ఆనందాలతో విరబూసిన సంతోషాలను భగవంతుడు ప్రసాదించాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది ఒక మరువలేని ఉగాదిగా భావిస్తున్నాను. మరి.